కాళేశ్వరం కమిషన్ మరో దఫా విచారణ ప్రక్రియను ముగించింది. నిర్మాణ సంస్థల ప్రతినిధులతో పాటు ఇతరులను కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. దీంతో విచారణ ప్రక్రియ దాదాపుగా ముగిసినట్లేనని భావిస్తున్నారు. అవసరమైతే మాజీ ఈఎన్సీలను మరోసారి, ఆ తర్వాత అప్పటి ప్రభుత్వ పెద్దలను వచ్చే నెలలో కమిషన్ విచారణ చేసే అవకాశం ఉంది. అటు నివేదికను సిద్ధం చేసే పనిని కమిషన్ వేగవంతం చేసింది.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ దాదాపుగా ప్రక్రియ పూర్తి చేసింది. ఇప్పటికే పలు దఫాలుగా విచారణ చేపట్టిన కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ ప్రక్రియను కూడా కొనసాగించింది. ఇంజనీర్లు, ఉన్నతాధికారులతో పాటు నిర్మాణ సంస్థలు, ఇతరుల విచారణను కమిషన్ పూర్తి చేసింది. మొదట వారందరి నుంచి అఫిడవిట్లు తీసుకుని వాటి ఆధారంగా జస్టిస్ పిసి ఘోష్ వారందరినీ క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. వారు చెప్పిన అంశాలతో పాటు ఇచ్చిన అన్ని డాక్యుమెంట్లు, వివరాలను సాక్ష్యాలుగా నమోదు చేశారు. మొత్తం 109 మంది నుంచి కమిషన్ వాంగ్మూలం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు వివిధ సంస్థలు, కమిటీల నుంచి అవసరమైన సమాచారాన్ని కమిషన్ సేకరించింది. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ ప్రాథమిక నివేదికతో పాటు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్ నివేదికలను కూడా కమిషన్ పరిగణలోకి తీసుకుంది. సాక్ష్యాలతో పాటు నివేదికలను పరిశీలించి అధ్యయనం చేసిన కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించాల్సిన నివేదికపై కూడా కసరత్తు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టడంతో పాటు పనుల కేటాయింపు, ఒప్పందాలు, 3 ఆనకట్టలకు సంబంధించిన అన్ని అంశాలు, నిర్వహణ, తలెత్తిన సమస్యలు, మరమ్మతులు, పనుల పూర్తి, ధృవీకరణ పత్రాలు తదితర అంశాలపై కమిషన్ ఓ అవగాహనకు వచ్చినట్లు కనిపిస్తోంది. అన్ని అంశాలను పరిశీలించిన జస్టిస్ పిసి ఘోష్ నివేదికను రూపొందించే కసరత్తును కూడా చాలా రోజుల క్రితమే ప్రారంభించారు. ఈ దఫా క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి చేశారు. ఇవాళ కోల్కతా వెళ్లనున్న జస్టిస్ పిసి ఘోష్ పక్షం రోజుల తర్వాత మళ్లీ హైదరాబాద్ వచ్చే అవకాశముంది. ఆలోపు మిగతా కసరత్తు పూర్తి చేయనున్నట్లు తెలుస్తోంది. అవసరమైతే ప్రాజెక్టు నిర్మాణంలో కీలకంగా ఉన్న మాజీ ఈఎన్సీలు, ఇంజనీర్లలో ఇద్దరు లేదా ముగ్గురిని కమిషన్ మరోమారు విచారణ చేసే అవకాశం లేకపోలేదు. పరిస్థితులను బట్టి అప్పటి ప్రభుత్వ పెద్దలను కూడా కమిషన్ విచారణ చేసే అవకాశముంది. ఆ తర్వాత నివేదికను సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఈ క్రమంలో ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు రాకుండా తగిన జాగ్రత్తలు కూడా కమిషన్ ఉన్నట్లు సమాచారం.